హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome to mom and daughter cooking world YouTube channel. First time మన వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడైతే చాలా సింపుల్గా అలానే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకునే టేస్టీగా ఉండే upma చెప్పబోతున్నానండి. అదే పెసరపప్పుతో చేసుకునే upma. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూసేద్దామా మరి. దీనికి కావాల్సినది 100 గ్రామ్స్ పెసరపప్పు, 250 గ్రామ్స్ బియ్యం రవ్వ, ఉల్లిపాయ 1, పచ్చిమిరపకాయలు 2, ఎండుమిర్చి 2, నెయ్యి 3 స్పూన్లు, ఆవాలు 1 స్పూన్, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు కొద్దిగా, అల్లం చిన్న ముక్క, సాల్ట్ తీసుకోవాలి. ఇప్పుడు పెసరపప్పును 20 నిమిషాల పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే ఉల్లిపాయను పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. అల్లం ముక్కను సన్నగా తురుముకుని దీన్ని కూడా పక్కన ఉంచుకోవాలి. వీటన్నింటిని కలిపి ఒక ప్లేట్లో upma కోసం రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ అనేది ఆన్ చేసుకుని ఫ్లేమ్ సిమ్లో ఉంచుకోవాలి. upma కోసం ఒక కడాయిని పెట్టుకుని ఇది హీట్ అయిన తర్వాత బియ్యపు రవ్వను దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ బియ్యపు రవ్వ అనేది మనం కలుపుకుంటూనే 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా కలపకపోతే నూక అనేది మాడిపోతుంది. 2 నిమిషాల తర్వాత ఇది ఫ్రై అయిందండి. ఇప్పుడు దీనిని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మళ్ళీ అదే కడాయిలో 2 స్పూన్స్ నెయ్యిని వేసుకుని హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చిని, తర్వాత ఎండుమిర్చిని, అలానే తురిమి పెట్టుకున్న అల్లాన్ని కూడా వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయను కూడా వేసుకుని 1 నిమిషం పాటు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. వీటిని 1 నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. అప్పుడు మనం కరివేపాకుని అలాగే కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పుని వాటర్ అంతా తీసేసి పెసరపప్పును మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం కలుపుకుంటూ 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పెసరపప్పులోకి ఇప్పుడు మనం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మీ రుచికి సరిపడినంత సాల్ట్ని మీరు యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పెసరపప్పు అనేది మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. 250 గ్రామ్స్ నాకు ఫుల్ కప్ వచ్చిందండి. అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని అయితే వేసుకున్నాను. ఈ వాటర్ని ఫ్లేమ్ మీడియంలో ఉంచి మాత్రమే మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మూతను పెట్టుకుని 5 నుంచి 6 నిమిషాలు మరిగించుకోవాలి.
తర్వాత మూత తీసి చూసుకున్నట్లయితే వాటర్ అనేది బాగా మరుగుతూ కనిపిస్తుంది. అలానే వేసుకున్న పెసరపప్పు కూడా మనకి 70% అనేది ఉడికిందండి. ఇప్పుడు దీనిలోకి రవ్వను వేసుకోవాలి. ఈ రవ్వను వేసుకునేటప్పుడు మనం గరిటెతో కలుపుకుంటూ మాత్రమే వేసుకోవాలండి, లేకపోతే ఈ రవ్వ అనేది ఉండలు పడుతుంది. అలా అవ్వకుండా upma అనేది పొడి పొడిగా రావడం కోసం ఇలా కలుపుకుంటూ మాత్రమే వేసుకోవాలి. ఈ రవ్వను అంతా ఈక్వల్గా చేసుకుని మూత పెట్టుకుని 3 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి చూసుకున్నట్లయితే ఈ upma అనేది 50% ఉడికిందండి. మళ్ళీ అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ upma అనేది స్మెల్ చాలా బాగా వస్తుందండి, ఎందుకంటే దీనిని మనం నెయ్యితో చేసుకుంటున్నాం కదండి. అందుకు పెసరపప్పు నెయ్యి రెండు బాగా కలిసి ఫ్లేవర్ అనేది చాలా మంచిగా అనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు దీనిని ఈక్వల్గా చేసుకుని మరొక 3 నిమిషాల పాటు మూత పెట్టుకు ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకున్నట్లయితే upma అనేది 100% ఉడికిపోయిందండి. చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా. ఇప్పుడు దీనిపై మరొక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల ఈ upma టేస్ట్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. పెసరపప్పు upma అనేది రెడీ అయిపోయిందండి. రెగ్యులర్గా చేసుకునే దానికంటే ఇది కొంచెం బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you.